విజయవాడ హనుమాన్ జంక్షన్ నుండి హైదరాబాద్కు అక్రమంగా తరలిస్తూ ఉన్న గోవుల రవాణాను నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీసులు అడ్డుకున్నారు. పక్కా సమాచారంతో టాస్క్ ఫోర్స్ పోలీసులతో కలిసి నిఘా పెట్టి ఐదు వాహనాల్లో తరలిపోతున్న గోవులను పట్టుకున్నారు. మిర్యాలగూడ మాడుగులపల్లి ప్రాంతాల్లో మొత్తం ఐదు డీసీఎం వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఉన్న సుమారు రెండు వందలకు పైగా గోవులను హైదరాబాద్ గోశాలకు తరలించనున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా కబేళాలకు అక్రమ గోవులను తరలిస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ నేతలు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
కార్యకర్తలు వధశాలకు పోతున్నటువంటి గోవులను ఆపడం జరిగింది. అదేవిధంగా స్థానిక పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. వాటిని వాళ్ళు సురక్షితంగా ఉన్నటువంటి గోశాలకు పంపడం జరుగుతున్నది. సరే, ఈ విధంగా ఈ పరంపర మేము చేస్తూనే ఉన్నాం, ఆపుతూనే ఉన్నాం, కాపాడుతూనే ఉన్నాం గోవులను. ప్రభుత్వం చట్టపరంగా ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాలా. చట్టంలో ఉంది గోవును వధించద్దు, ఈ భారతదేశంలో పవిత్రమైన గోవును తినొద్దు అని. అయినా సరే కొంతమంది మూర్ఖులు మా యొక్క హిందుత్వంలోనూ ఉంటూ ఒక సిద్ధాంతం అని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు తినాలి, తింటాము అని మొండిగా మాట్లాడుతూ హిందువుల యొక్క మనోభావాలను డిస్టర్బ్ చేస్తున్నారు. దీనికి తోడుగా దీంట్లోకి మతం ఎంటర్ అయిపోయి ఇదే ఛాన్స్ కదా, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మేము ఇంకెక్కువ తినొచ్చు అని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతో వీటిని ఎక్కువగా వీటిని వధశాలలకి, గోవధశాలలకి తరలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. భక్తితోటి వదిలిపెట్టినటువంటి ఆవులను కూడా రాత్రిపూట గుద్ది డ్యామేజ్ చేసి వాటిని తీసుకుపోయి తింటున్నారు. వీటి మీద ఎక్కడ కేసులు లేవు. సీసీ కెమెరాల్లో కనపడ్డా కానీ కేసులు పెడతారు. ఇది మొక్క ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ కూడా గోవులను కాపాడుకోవడానికి ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క క్షణం కూడా మనం ఏదో రాత్రిపూట అర్జెంటుగా రైల్వే స్టేషన్ నుంచో థియేటర్ నుంచో బస్ స్టాండ్ నుంచి ఇంటికి పోతుంటాం, ఆ సమయంలో కూడా చూడండి మీరు, మనం చాలా మాధ్యమాల్లో చూస్తున్నాం. ఒక ఊర్లో కామారెడ్డి దగ్గర ఒక ఊర్లోనైతే వంద గోవులను కత్తులు పెట్టి కాట్లు పెట్టింది రోడ్ల మీద తిరుగుతున్నటువంటి. వీటిని ఊరుకుంటే ఆవుల సంతతి లేకుండా, గోమాతకు సంతతి లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ కూడా ఈరోజు గోవును కాపాడుకోవడం అనేది మన ధర్మము. ఈ మిర్యాలగూడెంలో దొరికినటువంటి నూట డెబ్బై జీవులను అన్నిటిని కూడా గోశాలకు తరలించాలి, వాటిని సురక్షితంగా కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక పెద్ద గోశాలను కూడా మిర్యాలగూడెంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం.